వైసీపీ షర్మిల గారి మీద ఒక ప్రచారం అయితే మొదలుపెట్టింది. సాక్షాత్తు సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఓపెన్గా చెప్పేస్తున్నారు, ఇదంతా Chandrababu నాయుడు గారు వెనక్కుండి నడిపిస్తున్నారు, ఆమెకు ప్రత్యేక విమానాలు కూడా తెలుగుదేశం పార్టీయే ఏర్పాటు చేస్తోంది. సో అంటే కంప్లీట్గా షర్మిలని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి త్రూ కాంగ్రెస్ పార్టీ ద్వారా రంగంలోకి దింపింది తెలుగుదేశం పార్టీయే, టీడీపీ అధినేత Chandrababu నాయుడే అని వైసీపీ చాలా క్లియర్గా చెప్తుంది. ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే అంటోంది, అంతకుమించి ఏమీ లేదు. కావాలంటే ఎవరు విమానాలు ఏర్పాటు చేశారు, ఎవరు భేటీలు ఏర్పాటు చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో అగ్రనేతలతో కలిసేలా ఏర్పాట్లు చేసింది ఎవరు చెప్పమనండి అంటూ ఓపెన్ సవాళ్లు విసురుతున్నారు. వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకులే ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అంటే నిజంగా వైసీపీని గద్దె దించడం కోసం షర్మిల ప్రత్యర్థులతో చేతులు కలిపారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి తమ బలం సరిపోదు కాబట్టి షర్మిల గారిని కూడా వెంట పెట్టుకొని కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళితేనే తమ బలం పెరిగి జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగే అవకాశం ఉంటుందని ప్రత్యర్థులు భావించి షర్మిలను తమ హక్కు హక్కును చేర్చుకున్నారు. ఇదైతే తేలాల్సి ఉంది.